స్పష్టంగా చెప్పాను, లోక్సభలో ఇప్పటి వరకు లేకపోతే రాష్ట్రాల శాసనసభలో ఎవరికి కూడా 10% సీట్లు లేకుండా ఎవరికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఉపేంద్ర పేరు ప్రస్తావన చేశారు, ఆయన పార్లమెంటరీ పార్టీ లీడర్గా ఉన్నారు తప్ప ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. మీరు కావాలంటే రికార్డ్స్ చెక్ చేసుకోండి. ఇది ఒక సంప్రదాయం మాత్రమే. ఈ సంప్రదాయాన్ని మనం ఫాలో అవుతున్నాం దేశవ్యాప్తంగా లోక్సభలోను అదేవిధంగా శాసనసభలో మనం ఫాలో అవుతున్నటువంటి అంశం. అయితే ఇక్కడ మీరు ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి ప్రస్తావన చేశారు కదా, ఆయన గుంటూరే చిన్నపరెడ్డి గారిది, పక్కనే తురకపాలెంకి సంబంధించినటువంటి అంశము ఇవన్నీ కూడా ప్రస్తావన చేశారు. లేకపోతే సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఆ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం ఇవన్నీ కూడా ప్రస్తావన చేశారు. ఇవన్నీ మీరు రోడ్డు మీద ఎన్నైనా మాట్లాడొచ్చండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఎన్ని మీటింగ్లైనా పెట్టుకోవచ్చు. దానికే ఎమ్మెల్యేగా పోటీ చేయనక్కర్లేదు, ఎంపీగా పోటీ చేయనక్కర్లేదు, ఒక రాజకీయ పార్టీ కూడా అవసరం లేదండి. నేను మీకు తెలుసో లేదో, నేను భారత పౌరుడిగా నేను కూడా ఈ అంశాలన్నింటి మీద ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడేటువంటి హక్కుని ఆర్టికల్ 19(1A) ప్రకారంగా రాజ్యాంగం కల్పించింది. కానీ జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ప్రజలు ఎన్నుకున్నారు. మిగతా 10 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపించారు, నలుగురు ఎంపీల్ని గెలిపించారు. మీరు ఆ విధంగా మీరు ఎమ్మెల్సీలు మీ పార్టీ తరఫున ఉన్నారు. మీరు ఎక్కడ ఈ చట్టాలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఇప్పుడు అనేకమైనటువంటి చట్టాలు చేస్తున్నారండి. ఇప్పుడు బయట గగ్గోలు పెడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా సోషల్ మీడియాలో వాళ్ళందరిని అరెస్ట్ చేస్తున్నారు, మేము సహేతుకమైన విమర్శలు చేసిన అరెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు పీడీ యాక్ట్కు సంబంధించిన దాన్ని సవరణ చేసి పీడీ యాక్ట్ కూడా ఈ విధంగా సోషల్ మీడియాలో మాట్లాడేటువంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యల మీద కేసులు పెట్టడానికి గవర్నర్ దగ్గరికి రేపు పొద్దున బిల్లు పంపిపోతున్నారు. ఒకవేళ అది వస్తే ఫస్ట్ టార్గెట్ అయ్యేది ఎవరు? గొంతు మీద కత్తి వేలాడేది ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఏంటి అని అంటే సమస్య, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఇబ్బంది ఏం లేదండి. ఆ కార్యకర్తల మీద కేసులు వస్తాయి, వాళ్ళందరూ జైలుకు పోతారు. ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తారు వాళ్ళని. వాళ్ళ మీద ఎన్ని కేసులు అయితే ఎంత అయితే జగన్మోహన్ రెడ్డికి అంత సంతోషం. ఎందుకంటే వీళ్ళందరిని రెచ్చగొట్టి ఇదిగో ఈ ప్రభుత్వం మా వాళ్ళందరి మీద కేసులు పెడుతుంది అనేటువంటి. అసలు నువ్వు ఫస్ట్ మీ ఎమ్మెల్యేలు నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ఆ చట్టం కాకుండా నువ్వు చట్టసభల్లో మాట్లాడు, నువ్వు చట్టసభల్లో మాట్లాడు, నువ్వు చట్టసభల్లో మాట్లాడి ఆ చట్టం కాకుండా ఆ చట్టము సుప్రీంకోర్టు
కృష్ణాంజనేయులు గారు, మీ కుటుంబ సభ్యులు మీ మీద కేసులు పెడుతుంటే మీ కుటుంబ సభ్యులు సంతోషపడతారా? కృష్ణాంజనేయులు గారు, అటకాదు కృష్ణాంజనేయులు గారు, మీ కుటుంబ సభ్యులు మీ మీద ఈ చర్చల్లో మాట్లాడినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేసి మిమ్మల్ని జైల్లో పెడితే మీ కుటుంబ సభ్యులు సంతోషిస్తారా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యకర్తలను పెడితే వారు సంతోషిస్తారా? ఏం మాట్లాడుతున్నారు సార్ ఇవాళ? ఏం సార్ ఇట్ట మాట్లాడుతూ ఉన్నారు కృష్ణాంజనేయులు గారు? కొద్దిగా ఎప్పుడైనా బ్యాలెన్స్ గా మాట్లాడతారు ఉన్న వాళ్ళలో.
జగన్మోహన్ రెడ్డికి అది కార్యకర్తల్ని ఈ రోజున రెచ్చగొట్టి, కార్యకర్తలను రెచ్చగొట్టి, మీరు ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీ ఫోనుల్లో హాయిగా అన్ని సోషల్ మీడియాలో పోస్టులు చేయండి అని రెచ్చగొట్టేటువంటి విధంగా చేస్తున్నారు.
ఎల్ఎస్ లో కృష్ణాంజనేయులు గారు అనుకున్నాం, కానీ మీకు కూడా ఎల్లో కండువా రెడీ చేయాల్సి వస్తే మాత్రం నేనేం చెప్పలేను. మరి ఇలా సుగాలి ప్రీతికి వాళ్ళకి ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం వచ్చినటువంటి ఆ వాటిని వెనక్కి ఇవ్వాలి అని జనసేన వాళ్ళు అడిగితే దాని గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు.
కాదండి చిన్నపరెడ్డి గారు, వర్మ గారు, చిన్నపరెడ్డి గారు ప్రస్తావన చేశారు, ఆయన టర్మ్లో ఆయన మాట్లాడాడు.
ఆయన కంప్లీట్ చేయండి, మాట్లాడండి, క్రాస్ టాక్ ఎందుకు?
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలని, అదేవిధంగా ఎంపీల్ని, ప్రజాప్రతినిధుల్ని, స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల్ని, క్షేత్రస్థాయిలో పనిచేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎవరిని పట్టించుకోలేదు. మొత్తం కరప్షన్ కూడా సెంట్రలైజ్డ్ కరప్షన్, ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున 11 సీట్లు వచ్చినాయి, వాళ్ళందరూ పట్టించుకోలేదు కాబట్టి మీ ప్రజాప్రతినిధులు కూడా మీకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా పనిచేసిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? ప్రతి మీటింగ్ లో మీ కార్యకర్తలందరూ మీ చేతిలో ఫోన్ ఉంది కదా, మీరు వెళ్ళి వీడియోలు చేయండి, మీరు వెళ్ళి పోస్టులు చేయండి, ఫేస్బుక్ లో పోస్టులు చేయండి, ఇవన్నీ చేసిన తర్వాత కేసులు పెడతారు. కేసులు పెడితే ఇదిగో గుండెలు బాదుకుంటాడు, ఇదో మా వాళ్ళ మీద కేసులు పెట్టారు, మా వాళ్ళని ఇది చేశారు అది చేశారని.
ఓకే
వాళ్ళ కుటుంబ పరిస్థితి నువ్వేమైనా ఆదుకుంటావా?
ఓకే ఓకే కృష్ణాంజనేయులు గారు,
వాళ్ళకి రేపొద్దున వస్తే నువ్వు సంతోషపడకుండా ఏం చేస్తావు?
ఓకే కృష్ణాంజనేయులు గారు, మరొక అంశం ఏంటి, మంత్రుల మీద చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారట. కూటమిలో ఎవరి మీద ప్రచారాలు ఏమైనా తప్పుడుగా చేసినా లేకపోతే ఎవరిని టార్గెట్ చేసినా వెంటనే అందరూ స్పందించాలి అని. పవన్ కళ్యాణ్ గారిది సుగాలి ప్రీతి అంశం, యూరియా అంశం మీద ఎందుకు మాట్లాడట్లేదు మీరని?
ఇప్పుడు ఒక అంశం అండి, ఇప్పుడు ఒక విమర్శ వచ్చింది, ఒక విమర్శ అనేది సహేతుకమైన విమర్శ కాదా అనేటువంటిది చూడాలి, అంతే తప్ప. ఇప్పుడు యూరియా కొరత ఉన్నమాట వాస్తవం. యూరియా కొరత ఉండి కొన్ని వందల మంది క్యూ లైన్ లో నుంచున్నారు అనేటువంటిది ఆంధ్రజ్యోతిలో ఫోటోతో వచ్చినటువంటి కథనాలు కొన్ని చోట్ల ఎక్కడ ఘంటసాల నుంచి ఎక్కడి నుంచో వచ్చాయి. మరి అది ఆంధ్రజ్యోతి పత్రిక ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ సాక్షి అయితే కాదుగా, సపోజ్ సాక్షిలో వస్తే వాళ్ళు ఏదో గ్రాఫిక్ చేశారు అది ఇది అనుకోవచ్చు. ఇప్పుడు వచ్చినటువంటి ఆ వార్తని దాన్ని తిప్పికొట్టడం అంటే ఇప్పుడు అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి ఆయన మాట్లాడాలి, మిగతా వాళ్ళు అందరూ మాట్లాడి ఏం చెప్పాలి? నీకు యూరియా కొరత ఉందా లేదా, ఒక ఉన్న కొరతని ఏ విధంగా అధిగమించడానికి ప్రభుత్వం పనిచేస్తుంది అది చెప్పాలి తప్ప మీరు నోరేసుకొని అరవండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళ మీద విమర్శ చేయండి అంటే ఉపయోగం లేదండి. దానివల్ల సఫర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరు? రైతులు. నువ్వు అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? ప్రభుత్వము. ఈ రోజున నువ్వు తప్పులు చేస్తూ పొరపాట్లు చేస్తూ ప్రభుత్వ వైఫల్యాలు ఉన్నప్పుడు ఆ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి మంత్రులను ఉసిగొలిపితే ఏమైంది? నాకు అర్థం కాదు. మంత్రులు మాట్లాడటం కదండి, నీ పనే మాట్లాడిద్ది.
పవన్ టార్గెట్.
నువ్వు పని ఆటోమేటిక్ గా నువ్వు సమస్య లేకుండా చేస్తే రైతులే చెప్తారు. 99 ఛానల్ రిపోర్టర్ వెళ్తారు, ఎస్ అంటే మాకు యూరియా కొరత లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పని బాట లేక సాక్షి టీవీలో వేస్తున్నారని రైతు.